వైకాపా నుంచి తెదేపాలోకి వలసలు ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. తాజాగా విజయనగరం జిల్లా బొబ్బిలి ఎమ్మెల్యే సుజయ్ కృష్ణ రంగారావు ఈ నెల 20న తెదేపా చేరుతున్నట్లు ప్రకటించారు. విజయనగరం జిల్లాకు చెందిన తెదేపా సీనియర్ నేత, కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజును విజయనగరంలోని ఆయన గృహానికి వచ్చి సుజయ్ కలిశారు. సుజయ్ కృష్ణ రంగారావును పార్టీలోకి ఆహ్వానిస్తున్నామన్న అశోక్ గజపతిరాజు జిల్లాలో పార్టీకి బలం పెరుగుతుందన్నారు.
తారీఖు ఎల్లుండి బుధవారం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోని తెలుగుదేశం పార్టీలోకి చేరటం జరుగుతుంది. ఆ సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ పెద్ద దిక్కు అశోక్ గజపతిరాజు గారిని ఈరోజు కలిసి మరి వారు అడుగుజాడల్లో నడవటానికి అన్ని విధాలా సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాను. రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు ఏదైతే కృషి చేస్తున్నారో దాంట్లో భాగస్వామ్యం అవుదామని ఈ నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. విజయనగరం జిల్లా ఏదైతే వెనకబాటుతనం ఉందో ఆ వెనకబాటుతన నిర్మూలనకి అన్ని విధాలా కృషి చేయటం జరుగుద్ది.
సుజయ్ గారు కూడా ఆలోచించారు, మన కలయికలో ఇవన్నీ బలం చేకూర్చాలని, ఇలాంటి ప్రతి విషయాన్ని బలం చేకూర్చాలని విషయంతో ఆయన మన తెలుగుదేశంలో రావడం. నాకు కూడా ముఖ్యమంత్రి గారు ఫోన్ చేశారు, చెప్పారు. సో చెప్పాను, welcome అనే చెప్పాను.